హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మనకి ఎండలు బాగున్నాయి కదా, అందుకనేసి ఎక్కువగా ఎండలు ఉండడం వల్ల చల్లగా మనకైతే తాగాలనిపిస్తుంది. మనం డైలీ బయట నుంచి అయితే తెచ్చుకొని తాగలేం కదా, ఇంట్లో ఉండే వాటితోనే జ్యూసులు కొట్టుకొని అయితే తాగుదాం. చూసేద్దాం రండి ఎలా ఏంటి అనేది. చూడండి, కమలాపండ్లు, తగినంత చక్కెర. ఇప్పుడైతే మిక్సీకి వేసుకుందాం. ఇలా మిక్సీకి అయితే వేసుకోవాలండి బాగా. తగినంత చక్కెర అయితే వేసుకున్నాం. కమలాపండు జ్యూస్ అయితే రెడీ అయ్యిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.